నువ్వు దూరం దూరం ఉన్నావంటే మోయాలేని భారాలు, మోయాలేని భారాలు అవి దాటాలేని తీరాలు, మోయాలేని భారాలు అవి దాటాలేని తీరాలు. నూరేళ్ళు నువ్వు సోపతి లేకుంటే సింహ చీకటి. నన్ను కొట్టుకో నన్ను తిట్టుకో నీ దానివని పేరు పెట్టుకో, నన్ను కొట్టుకో నన్ను తిట్టుకో నీ దానివని పేరు పెట్టుకో. జర ముట్టుకో సుట్టు సుట్టుకో ఈ చిన్నదాని సెయ్యి పట్టుకో, జర ముట్టుకో సుట్టు సుట్టుకో ఈ చిన్నదాని సెయ్యి పట్టుకో. లైరే లల్లాయిరే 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 లైరే లల్లాయిరే లల్లా.
హే పిల్లగాడ ఏందిరో పిల్లగాడ నా గుండె కాడ లొల్లి.
పొద్దు గడవకుందిరా తస్సదియా.
ఏమి పెట్ట మందు వేటి కాఫీయా.
పూసులే ఓ చెప్పొచ్చుగా మగరాయా.
తెల్లవార్లు కబురులే సరి.
వానవిల్లు చీర చాటు వన్నెలేరుకో వద్దు లేదు నా భాషలో.
మబ్బు చాటు చందమామ సారె పెట్టుకో, హద్దు లేదు ఈ హాయిలో.
కోడి ఊపిరి తాకితే ఈడు ఆవిరే ఆరదా.
కోకగాలులే సోకితే కోరికన్నదే రేగదా.
వడగట్టి
చంద్రకళ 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 కర కర కొరికే సొగసిరికే చాంగుబళ. ఓ చంద్రకళ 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 నిదురను నరికే నిగ నిగకే చాంగుబళ. ఓ మనసే మరి.
రంగు రంగు తారలన్నీ తొంగి తొంగి ఒక్కసారి చూస్తున్నా ఏంటిలా.
పైన లేని వెన్నెలంత నేల మీదకొచ్చినట్టు నువ్వుంటే చూడవా.
మంచువాన నన్ను ముంచెన.
వాన విల్లు మీద ఇల్లు కట్టెనెవ్వరంట.
ఈ లోకమంతా నిన్ను చూసినంట, ఏ దిష్టి నిన్ను తాకకుంటా ఇంటిలోన దాచుకుంటా.
రంగు రంగు తారలన్నీ తొంగి తొంగి ఒక్కసారి చూస్తున్నా ఏంటిలా.
ఆ.
ఏయ్ ఎర్రాని కుర్రదాన్ని గోపాల, ఆ చుర్రు మంది నీ చూపు నాకేలా. ఎర్రాని కుర్రదాన్ని గోపాల, ఆ చుర్రు మంది నీ చూపు నాకేలా. கோழி குஞ்சு தேடி வந்த கோபாலா, அத கூட கொள்ளை வச்சிருக்கேன் கோபாலா. மொசக்குட்டி தேடி வந்த கோபாலா, அத மூடி போட்டு வச்சிருக்கேன் கோபாலா.
హలో మాస్టరు, ఎలా ఉన్నారు? ముందుగా ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నారంటే ఈ మటన్ ఫ్యాట్ ఫ్రై అలా కళ్ళు మూసి తెరిచేలోగా అయిపోతుంది. స్టవ్ మీద పెట్టుకున్న కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలా కాసేపటికి కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేయండి. తరువాత curry leaves, ginger garlic paste add చేసి ఇంకా బాగా ఫ్రై చేసుకోండి. క్లీన్ చేసిన మటన్ కొవ్వుని శుభ్రంగా కడాయిలో వేసి కలిపేసుకోండి. ఇప్పుడు వెంట వెంటనే ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకుందాం. Now add chilli powder. బాగా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ని పోసి మూత పెట్టుకోండి. ఆవిరి మీద పడచ్చు, కాస్త ఓపికతో లిడ్ ఓపెన్ చేయండి. ఇప్పుడు మటన్ మసాలా వేసి కలుపుకోండి. కొత్తిమీరను అలా డెకరేట్ చేసి తిన్నారంటే ఆహా, ఈ మటన్ ఫ్యాట్ ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుంది.
హలో మాస్టారు, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? నైంటీస్ మెమరబుల్ రెసిపీ అండి. ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, మనందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి బిస్కెట్స్. చెప్తుంటేనే తినాలనిపిస్తుంది కదూ? ఏమో మరి, నాకైతే అలానే అనిపిస్తుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. మీరు కూడా విని చూసి మీ పిల్లలకి చేసి పెడతారు కదూ. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక కప్పు మైదా, ఒక కప్పు తురిమిన ఎండు కొబ్బరి, పావు cup tutti fruit, one cup పంచదార పొడి, అలాగే పావు కప్ బేకింగ్ పౌడర్, పావు కప్ బేకింగ్ సోడా వేసి తగినన్ని నీళ్లు పోసి నేను చూపించిన విధంగా కలిపి పెట్టుకోండి. ట్రేకి ఆయిల్ రాసి బిస్కెట్స్ షేప్లో వేసుకొని వన్ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర fifteen to twenty minutes cook చేస్తే చాలు. దగదగ మెరిసిపోతున్న వజ్రాల్లా మన కొబ్బరి బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఆస్వాదిస్తూ తినేయండి.